ఒక చిన్న, ప్రశాంతమైన గ్రామంలో ఆకుపచ్చని పొలాలు, పక్షుల కిచకిచలతో నిండిన ప్రదేశంలో రాధ అనే దయగల మరియు కష్టపడి పనిచేసే మహిళ ఉండేది. ఆమె విధవరాలు అయినా తన దుఃఖాన్ని అస్సలు బయటపడనీయలేదు. ఆమె జీవితంలో ఒకే ఒక్క అమూల్యమైన సంపద తన కుమారుడు అర్జున్. ఆమె ప్రపంచమే అర్జున్ చుట్టూ తిరుగుతూ ఉండేది. జీవితం కఠినమైన ఆమె ప్రేమ ఏ కష్టాన్నైనా మించినది. ప్రతిరోజు ఉదయం తెల్లవారకముందే రాధ పొలానికి వెళ్ళేది. ఒకప్పుడు మృదువైన, సున్నితమైన ఆమె చేతులు ఇప్పుడు గరుకుగా మారాయి. కాని కష్టానికి అలవాటు పడిపోయాయి. తను సంపాదించిన ప్రతి నాణెంను అర్జున్ విద్య కోసం దాచేది. అతని కోసం బట్టలు కుట్టేది. తక్కువ ధరకు బియ్యం కొనేందుకు మైలు దూరం నడిచి వెళ్ళేది. అర్జున్ పూర్తిగా భోజనం చేయడానికి ఆమె తరచుగా కొంచెం మాత్రమే తినేది. అర్జున్ పెరుగుతున్న కొద్దీ అతను తన తల్లి యొక్క సాధారణ జీవనశైలితో ఇబ్బంది పడటం ప్రారంభించాడు. అతను తన స్నేహితుల తల్లులు మంచి బట్టలు ధరించడం, మంచి ఇళ్లలో నివసించడం మరియు మెరుగుపెట్టిన స్వరాలతో మాట్లాడటం చూశాడు. తల్లి మాత్రం సాధారణంగా ఉండేది. ఒకరోజు తల్లి అర్జున్ను కలవడానికి వచ్చింది. ఆమె చీర వాడిపోయింది. పొలాల్లో పనిచేసిన కారణంగా ఆమె కాళ్లు మట్టితో నిండిపోయాయి. అర్జున్ స్నేహితులు ఆమెను చూసి నవ్వుకున్నారు. అర్జున్ ముఖం అవమానంతో ఎర్రబడింది. "నువ్వెందుకు బాగున్న బట్టలు వేసుకోవు అమ్మా?" అని విరక్తిగా అడిగాడు. రాధ చిరునవ్వుతో తన బాధను దాచుకుంది. "నా సంతోషం నీ విజయంలో ఉంది, నాన్నా" అని అతని తలపై చేయి వేసి చెప్పింది. సంవత్సరాలు గడిచాయి. అర్జున్ నగరంలో చదవడానికి స్కాలర్షిప్ పొందాడు. రాధ ఆనందానికి అవధుల్లేవు. తన భర్త జ్ఞాపకంగా ఉంచుకున్న బంగారు గాజులను అమ్మి అర్జున్ కోసం కొత్త బట్టలు, పుస్తకాలు కొనిపించింది. అతను వెళ్లే రోజు తాను అతన్ని గట్టిగా హత్తుకుంది. "నాకోసం లేఖలు రాయు నాన్న" అని అల్లారుముద్దుగా చెప్పింది. "ఖచ్చితంగా రాస్తాను అమ్మా" అర్జున్ చెప్పాడు. కానీ రోజులు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలయ్యాయి. అతను మర్చిపోయాడు. రాధ ప్రతిరోజు అతని లేఖ కోసం ఎదురుచూసేది. ప్రతి సాయంకాలం తలుపు దగ్గర కూర్చుని అర్జున్ వస్తాడేమో అని ఎదురుచూసేది. కాని అతని నుంచి ఎటువంటి సందేశం రాలేదు. అర్జున్ విజయవంతమైన వ్యాపారవేత్త అయ్యాడు. ఒక అందమైన యువతిని వివాహం చేసుకున్నాడు. అతనికి ఒక కుమారుడు పుట్టాడు. అతని జీవితం బిజీ అయిపోయింది. మీటింగులు, ప్రయాణాలు, విలాసవంతమైన జీవితం. తల్లిని తక్కువగానే గుర్తు చేసుకున్నాడు. తల్లి పేరు వినిపించినప్పుడల్లా త్వరలో వెళ్తాను అని అనుకునేవాడు. కాని ఆ త్వరలో ఎప్పుడూ రాలేదు.
ఇదిలా ఉండగా గ్రామంలో రాధ ముసలి అయిపోయింది. దృష్టి మబ్బుగా మారింది. చేతులు వణికిపోయాయి. అయినా ఆమె మనసు మమతతో నిండిపోయి తన కుమారుని కోసం ఎదురుచూసేది. ఒకరోజు అర్జున్ భార్య, మీ అమ్మని కలవాలి, ఆమె ఎలా ఉన్నారో చూడాలి అనింది. అర్జున్ ఒక నిట్టూర్పు విడిచాడు. సరే అని అంగీకరించాడు. అతను గ్రామానికి వచ్చేసరికి అన్నీ చిన్నగా, పాతగా అనిపించాయి. గుండె గబగబ కొట్టుకుంది. తలుపు వద్ద రాధ నిలబడి ఉంది. ఆమె బలహీనంగా ఉంది. జుట్టు పూర్తిగా తెల్లబడిపోయింది. వెన్ను వంగపోయింది. కాని ఆమె తన కుమారుడిని చూడగానే ముఖం సూర్యోదయంలా మెరిసిపోయింది. నాన్నా, వచ్చావా అని కన్నీళ్లు కారుస్తూ చెప్పింది. అర్జున్కు అన్యాయంగా గడిచిన రోజులన్నీ గుర్తొచ్చాయి. తల్లి నిరీక్షణ గుర్తొచ్చింది. అతను తన మోకాళ్లపై పడి ఆమె చేతులు పట్టుకుని, అమ్మా, నన్ను క్షమించు. నేను స్వార్థపరుడిని. నేను తప్పు చేశాను అని అన్నాడు. రాధ చిరునవ్వుతో అతని తలపై చేయి వేసింది. తల్లి ప్రేమ ఎప్పటికీ మారదు నాన్నా. ఎంత దూరమైనా వెళ్ళినా నా హృదయంలో నీకు ఎప్పుడూ స్థానం ఉంటుంది అని చెప్పింది. ఆ రాత్రి అర్జున్ తల్లి పక్కనే కూర్చుని ఆమె చేయిని పట్టుకుని ఇన్నేళ్లుగా తనను వదిలేసిన ప్రేమను మళ్లీ అనుభవించాడు. నీతి: తల్లి ప్రేమ నిస్వార్థమైనది, స్వచ్ఛమైనది మరియు అంతులేనిది. ఏ విజయమూ తల్లి ప్రేమకు సమానమయ్యేలా ఉండదు. కాలం, దూరం మీ తల్లిని మరచిపోనివ్వకండి.